హాయ్ అండి, welcome to Madhavi Soma Creations. మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. మనకు ఆడవాళ్ళకు పట్టు శారీస్ అంటే చాలా ఇష్టము. ఎక్కువ రేటుకు పెట్టుకుంటాము. తర్వాత ఐదారు సార్లు కట్టగానే దానిపైన కొబ్బరి బొండలు, నీళ్ళని, కుంకుమని అలా పడి మనం శారీస్ మళ్ళీ కట్టలేకపోతా కదండి. అలాంటి వాళ్ళకు మంచి వీడియో అండి ఇది. మనకు శ్రీ సత్యసాయి ప్రింటింగ్ అండ్ డైయింగ్ షాప్లో నేను ఒకసారి నా శారీస్ రోలింగ్కి ఇద్దామని వెళ్ళానండి. అక్కడ మన డల్ శారీస్ షైనింగ్ వచ్చాయి. తర్వాత మనం పట్టు శారీస్ ఏముంటాయి, చిన్న చిన్న బుట్టీస్ వచ్చి బార్డర్ ఉంటుంది కదండి. అలా మనకు మరకలు కనబడుతుంటాయి కదా, మళ్ళీ మనం కట్టుకోలేం కదా. అక్కడ ప్రింటింగ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయండి. కొత్తగా అయిపోతున్నాయి పాత శారీస్ అన్నీ కొత్తగా కనబడుతున్నాయి అనమాట. సరే, మన వాళ్ళకి నేను ఎక్కువ శాతం శారీసే చూపిస్తాను కదా. ఈ వీడియోలో మనకు పాత శారీస్ కూడా కొత్తగా ఎలా చేసుకోవచ్చు, తర్వాత అడ్రస్ ఎక్కడ, ఏమేమి దొరుకుతాయని మన వాళ్ళకి తెలియడం కోసం చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎలా ఇస్తున్నారు ప్రింటింగ్. పట్టు శారీస్ అన్నీ డల్ అయిన పట్టు శారీస్ అన్నీ ప్రింటింగ్ తక్కువ ఉండి డల్ షైన్ అయిన కానివి అలా ఉన్నాయన్నీ మనకు ఈ పాపిరెడ్డి నగర్లో Shri Sathya Sai printing and dyeing shop ఉందండి. ఇక్కడ cotton saris, georgette saris, crepe saris మరియు డ్రెస్ మెటీరియల్ అన్నీ హోల్సేల్ షాప్లో, హోల్సేల్ షాలు రాప్ హోల్సేల్ షాప్ అనమాట ఇది. రిటైల్ అమ్మకము. పాత పట్టు చీరలకు స్క్రీన్ ప్రింటింగ్ అంట, స్క్రీన్ ప్రింటింగ్ అనమాట. ఇదంతా స్క్రీన్ స్క్రీన్ ప్రింటింగ్. మనకు రేట్ ఏంటంటే టూ ఫిఫ్టీ నుంచి మనకు డిజైన్ బట్టి ఉంటుంది. ఇలా ప్లెయిన్ పట్టు శారీ పైన ఇలా సరే చూసారు కదా, మనకు మంగళగిరి పట్టు శారీ పైన మరకలు కనబడుతూ ఉంటే ప్రింటింగ్ చేస్తే మళ్ళీ కొత్తగా అయిపోయింది అనమాట. మళ్ళీ మనం కట్టుకోవచ్చు. ఎన్ని డిజైన్లు ఉన్నాయో చూసారు కదండి. మనం నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకొని ఇస్తే వాళ్ళకు మనకు టూ త్రీ డేస్లో రెడీ అయిపోయినాక మనకు ఫోన్ చేస్తారు, మనం వెళ్ళి తీసుకోవచ్చు. చాలా తక్కువ రేట్ అనిపించాయండి రేట్లు కూడా. టూ ఫిఫ్టీ అంటే మనకు ఫైవ్ థౌజండ్ రూపీస్ శారీ పెట్టి కొంటాము కదా, మళ్ళీ ఇంకోసారి కట్టుకోవాలన్నా ఖరాబ్ అయిన తర్వాత కట్టుకోలేము కదా. అలాంటి వాళ్ళు ఇంకొక మళ్ళీ ఇంకొకసారి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ప్రింటింగ్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ప్లెయిన్ పైన డిజైన్ ఎలా వచ్చిందో కొత్త పట్టు చీరలాగా అయిపోయింది. ఇలా ఉంటే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. వాళ్ళు కంటిన్యూగా ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అక్కడ ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అవన్నీ నేను నేను మా ఫ్రెండ్ వెళ్ళినప్పుడు తీసుకున్నాము. మీకు ఐడియా ఉంటే సరే వెళ్ళి తీసుకుంటారు. ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, ఫోన్ చేసి కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏమైనా అడ్రస్లు ఏమైనా తెలుసుకోవాలన్నా, లేకపోతే డిజైన్ ఏమైనా ఉన్నాయా అని. మీకు శారీస్ రోలింగ్కి ఇచ్చుకోవచ్చు, డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోవచ్చు, ప్రింటింగ్కి ఇచ్చుకోవచ్చు. ఒకటే దగ్గర అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి మీకు శారీ తీసుకుపోయి చూపించి మాకు ఈ శారీ కొత్తగా చేయండి అంటే వాళ్ళే డిజైన్లు చూపిస్తారు. ఎలా చేయాలో కూడా చూస్తున్నారు కదా, మన అప్పుడే కళ్ళ ముందర చూపిస్తారు ఎలా అవుతుందో, పాత చీర కొత్తగా ఎలా అవుతుందో. టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు కూడా ఉందండి మనకు డిజైన్ బట్టి. చూసారు, డబల్ డిజైన్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది స్టార్టింగ్ అనమాట. మనకు ప్లెయిన్ కాటన్ శారీ పైన కూడా డిజైన్ వేసిస్తారనమాట, మన ఇష్టము. ఇలా ఆరబెడతారు వాళ్ళు. మీకు ఏంటంటే ఐడియా ఉండడం కోసం అక్కడ నేను అక్కడ జరిగేవన్నీ చూపిస్తున్నాను. అక్కడ ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు అక్కడ చూసారు. ఇదన్నీ కలర్స్ అనమాట. మనకు తెలిస్తేనే కదా, ఐడియా ఉంటేనే కదండి మనము అవును కదా అనుకుంటాము. సరే కొత్త శారీస్ లాగా కనిపిస్తుంది. ఇవన్నీ ప్లెయిన్ పట్టు శారీస్ అనమాట. గద్వాలు, పోచంపల్లి, ధర్మవరం శారీస్ కడతాం కదండి, కట్టిన తర్వాత ఇలా ప్రింటింగ్ చేసి ఇస్తారు. వద్దనుకుంటే మనకు వేరే కొత్త డిజైన్ వచ్చింది, మనకి ఇంకో కొత్త పట్టు పట్టు చీర లాగా ఉంటుంది అనమాట. చూస్తున్నా ఇవన్నీ మీకు కంటిన్యూగా వాచ్ చేయండి. వీళ్ళ అడ్రస్లు ఏమైనా కావాలన్నా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంది. Flat number one one double two, road number twelve, Papareddy Nagar, Kukatpally, Hyderabad అండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో క్లియర్గా చూడండి. మీకు ప్రింటింగ్ శారీస్ కావాలన్నా, జార్జెట్ శారీస్ కావాలన్నా, కాటన్ శారీస్ కావాలన్నా డిస్క్రిప్షన్ అవైనా దొరుకుతాయి. మనం శారీస్ మన ఇంట్లో ఉన్న శారీస్ అయినా ప్రింటింగ్ చేసుకోవాలన్నా వెళ్ళొచ్చు. కొంతమంది కాటన్ శారీస్ తీసుకుంటారు, ప్లెయిన్ డిజైన్ వేయించుకోవాలనుకుంటారు కదండి, అలాగైనా వేసుకుంటారు. తర్వాత మీకు ఏంటంటే ఎలా ఎలా కష్టపడుతున్నారు వీళ్ళు, ప్రింటింగ్ ఎలా వేస్తున్నారు తెలియడం కోసం అక్కడ కొన్ని చూపిస్తున్నాను. మీకు కంటిన్యూగా వాచ్ చేయండి, తెలుస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఓకేనండి, కంటిన్యూగా వాచ్ చేయండి. ఇలాంటి usefull videos కోసం మాత్రం కొత్తగా వచ్చిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట, తెలియని వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది, నాకు యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఓకేనా, continue watch. Okay, thank you.
వాళ్ళు వేయడం స్టార్ట్ చేసి డైల డైయింగ్ చేస్తారా, కలర్ వేస్తారా? అలాగా వీడియోలో చెప్పారు వేస్తారు. అబ్బా బాగుంది వర్లి
సూపర్ ఉంది కదా.
బాగుంది కదా కలరు. ఇదేం ప్రింటింగ్ ఇది? బ్లాక్ ప్రింటింగ్ అయిపోయింది చీర.
చేద్దాం అలా అంట.
ఇది ఇంకా చీర సెట్టింగ్ చేస్తున్నారు.
అది సెట్ చేస్తారు, అది ఎట్లా సెట్ చేస్తారో పెడుతుంది. అంటే ఎంత కష్టపడితే పని ఉంటుంది చూడు.
ఏమండి చీరకు వేసిస్తే మేము ఐరన్ చేయించుకుంటాం, వెంటనే అవుతుందా?
ఆరాలి.
ఆరాలా?
ఆరడం కాదు, అర్జెంట్ చాలా ఉంది. ఎప్పుడో నెల కింద ఇచ్చిన వాళ్ళు.
ఆహా, అర్జెంట్ ఉండదు.
ఆహా.
ఇది షైన్ అంతా పోయింది కదా, అది బాగుంటుందా?
కలర్ వస్తుందా?
సింగిల్ డబల్ కూడా ఉంది కదా.
ఏది డబుల్?
ఇందులో ట్వంటీ నైన్ నెంబర్ ఉంటుంది.
వేసింది ఏమన్నా ఈ చీరలు?
బయట ఉంది. ఈరోజు అది చేసిరా లేదు ఏమో మరి ఈరోజు చేసిరా లేదు.
ఇదే.
అది
మీరు ఉన్నది ఒకటే కలర్ వస్తుంది.
ఒకటే కలర్ వస్తుంది.
ఏ కలర్ వస్తుంది?
స్నఫ్ వస్తుంది.
ఓన్లీ స్నఫ్ వస్తుందా? సరే సరే.
ఇందాక తీసుకుని అటు పెట్టేస్తాను. ఒకసారి ఇక్కడ రండి మేడం.
చీర అని వచ్చింది.
ఆమె మీద ఆమె అంటే ఇందాక ఆమె వచ్చి తీసింది, అందరూ వచ్చారు. ఇక్కడ అటు పెట్టేస్తాను.
దాని మీద వచ్చి కూర్చుంటుంది మళ్ళీ.
కవర్
అటు వచ్చి కూర్చోనా?
ఇది చీర అంతా అయింది.
అర్థం కాదు.
ఇక్కడ వచ్చి కూర్చున్నారు బద్దకాయలు.
ఏం కలర్ పెట్టాలి?
ఇట్లా తీసుకోబ్బా కళ్యాణి,
పింక్ బ్లూ పెట్టేనా?
తీస్తున్నా.
ఇట్లా తీస్తుండు, తీసి ఇట్లా డిజైన్ అంటే
బ్లూ మరీ కొట్టిద్దా?
ఏం కొట్టది, కార్డు పెట్టించుకోండి. బ్లూకి గ్రీన్ పెట్టుకుంటారా మరి? బాగుంటుంది కాంబినేషన్.
ఇది బాగుందండి.
గ్రీన్ పెట్టండి, గ్రీన్ పింక్ పెట్టండి.
మెజంతా పింక్ వస్తుంది.
అంటే సెట్ అయ్యేటట్టు ఏం పెట్టాలి?
ఎగ్జాక్ట్ కాదు మేడం, కొంచెం అటు ఇటు వస్తుంది.
ఇదిగో వర్లి, ఇది బాగుంది.
అది దానికి కూడా అట్లాగే వస్తుందా?
ఇదిగోనండి
అది ఆడేసి
అది స్నప్ వస్తుంది.
కలర్ది.
ఇది ఆడేసింది అదే.
ఇది కూడా బాగుంది కదా. నాకు ఈ వర్లి
దేనికి మేడం వీడియో?
యూట్యూబ్లో పెడతాను, అడ్రస్ చెప్తా.
యూట్యూబ్లో పెడతారు. మీకు ఏం ఛానల్ మీ?
మాధవి సోమ, నలభై వేల ఉన్నారు సబ్స్క్రైబర్స్.
నలభై వేలు ఉన్నారండి సబ్స్క్రైబర్. అట్లాగే ఆ నెంబర్ చూసే కదా నేను ఫోన్ చేసి మేము వచ్చింది వేరే ఛానల్ చూసి.
అదే కొంతమంది తీసుకెళ్తారు, వాళ్ళకి లోపల ఏమో అలా డిస్క్రిప్షన్లో పెడతారు, అది చూడరు.
అదేలే అదేలే, తెలియదు కదా అమ్మా.
పెద్దవాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, పెద్దవాళ్ళు డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడరు.
ఉమ్, అవును పెడతారని చెప్పి చెప్పచ్చు. చాలా బాగుంది కదా. కొత్త చీరలా ఉంది.
అట్లాగే అనుకుంటే స్నాప్ చేసి.
నెంబర్ నాకు వాట్సాప్ పంపించబ్బా.
నెంబర్లు ఉన్నాయి కదండి, వాళ్ళు వేరే ఛానల్ ఆ నెంబర్లు తీసుకొని పెట్టదు, వీళ్ళవే కదా అవి.
ఆహా, అవేనా?
ఇగో ఇట్లాంటివి వస్తున్నాయి.
बॉर्डर में పెట్టాను, గ్రీన్ में పెట్టాను.
నేను ఆ చీరలు డిజైన్ ఎక్కువ.
హలో,
హలో.
చెప్పండి చెప్పండి చెప్పండి, వినబడుతుంది.
ఇది మీది అడ్రస్ ఇది wash and matic laundry and dry cleaners ఉంది కదా?
ఓకే, అదే దాని పక్కన బోర్డు కిరాణా షాప్ ఉంది కదా, లోపలికి రండి, గేట్ లోపలికి.
కిరాణా షాప్ ఉంది దాని పక్కన.
పక్క కిరాణా షాప్ పక్క గేట్ లోపలికి రండి మేడం.
ఓకే.
పైన పడకండి.
కనబడతలేదు. డబల్ కలరా? పట్టు చీరలాగా అయిపోయింది. సూపర్. అడ్రస్ బయట ఉంది కదా బాబు?
అంటే మళ్ళీ ఆరెంజ్
అదే ఆరెంజ్.
సరే, ఇది కలంకారీ రెడ్.
అయితే మీకు నచ్చినవి కూడా తీసి పెట్టండి.
నెంబర్ ఎంత? Twenty nine అండి.
Twenty nine
బాగుంటుంది. ఎంత వస్తుంది? ఈ అంచు లేకుండా వేస్తారా?
బార్డర్ వద్దు, ఇంకా మీకు బార్డర్ గ్రీన్ ఎక్కువ పెట్టేసుకోవాలి.
కళ్యాణి దీన్ని
ఇప్పుడు ఇందులో గ్రీన్ పెట్టి ఆరెంజ్
ఆరెంజ్.
కళ్యాణి చూపెట్టవా ఏది బాగుంటుంది అడుగు.
దీనికి ఏమి వేస్తారు? ప్రింట్ వేస్తారా?
అదే తెలియదు నాకు ఏది కలర్
మళ్ళీ మారవండి మేడం, ఇక నేను రాసిస్తాను.
రాసి నాకు ఈ ఈ డిజైన్ నచ్చింది ఇట్లా, అందుకని
కలర్ వేస్తే కలర్ వేయాలి ప్రింటింగ్.
కలర్ కూడా
మర్చిపోయాను. ఇంకా ఉన్నాయి శారీస్, ఇది అయిపోయినా తెచ్చుకున్నాను కానీ
బార్డర్ ఉంది కాబట్టి నువ్వు చూడు.
బాగుంది
నేను కూడా అదే కలంకారీ
బ్లాక్ అండ్ రెడ్ ఈ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ వేద్దామ్మా చూడు. ఎల్లో కలర్ బ్రైట్ ఉంది కదా, డాట్స్ పెట్టేస్తారు.
పీకాక్స్
ఇది డాట్స్ డిజైన్,
మొత్తం కాదు, అక్కడక్కడ
అక్కడక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి,
డాట్స్ ఓన్లీ బార్డర్కి, బ్లౌజ్ అంత డాట్స్, పళ్ళు అంత డాట్స్. ఇంకా రెడ్లో ఏం రాదు,
ఇవి కానీ లేకపోతే ఇవి చాలా బాగుంటాయి అట్లా.
అంటే ఈ డిజైన్ పోతుంది ఇప్పుడు.
పోదు, దీని మీదే పడుతుంది.
ఆల్రెడీ బార్డర్ ఉంది
డాట్స్ పడతాయి.
డాట్స్ అన్ని
కాబట్టి ఇది
బాగుంటుంది కదా.
మధ్యలో వైట్
మధ్యలో వస్తుంది.
రెడ్ డాట్స్ ఇది కావాలి మాకు.
బ్రైట్ అయిపోయింది ఎల్లో, అందుకోసం రెడ్ డాట్స్ కాదు, Black dots.
ఇంకొకటి ఇది కూడా కాంబినేషన్ బాగుంది.
Black
white మీద చాలా బాగా వచ్చింది.
బాగుంటుంది కదా,
వేయించుకుంటుంది బాగా కొడుతుంది చూడండి మరి
వైట్ కదా, వైట్ మీద కలర్స్ వేరే వస్తాయి.
బ్రైట్గా ఉందండి. ఎల్లో చూస్తేనే అమ్మో ఎంత బ్రైట్గా ఉంది.
బాగుంది.
అందుకే నేను ఈ ఎల్లోని కవర్ చేయడానికి డాట్స్ దీనికి వేసిన, లేకపోతే
ఈ రెండు కాంబినేషన్లోనే తీసుకుంటే బాగుంటుంది. బార్డర్ ఇట్లనే ఉంటుంది కదా,
అది అలాగే ఉంటుంది, ఓన్లీ
లేదు.
ఏం చేంజ్ మధ్యలో.
మధ్యలో వస్తుంది, ఈ బార్డర్ కూడా రాదు.
బాగుంది.
బాగుంది కదా,
బాగుంది
నా శారీకి ఇదే చెప్పా.
బాగుందిలే. సారీ మొత్తం వస్తుంది.
పోదామండి ఇంకా.
పోదాం. ఏడా ఏడా ఉంది ఏడా ఉంది ఏడా ఉంది
ఇంకోటి ఉంది అక్కడ, రంగులు వేస్తారు వేస్తారు. ఇక్కడ ఇక్కడ ఇక్కడే చూపిస్తుంది మ్యాప్.
దగ్గరేనా? పోదాం పోదాం. ఇంకో చీర ఇచ్చేస్తే మళ్ళీ వచ్చినప్పుడు.